కళ్ళు గీసుకొని బతకమని చెప్పినావు కదా, మరి అటు వమ్మని చెప్పు. వాళ్ళకు ఉపాధి అవుతుంది, I mean ఆరోగ్యం బాగుంటుంది, అది ఆరోగ్యానికి మంచిది కదా ఇంతో కొంత. సరే మద్యం ఏదైనా మద్యమే, కానీ ఆరోగ్యానికైనా మంచి. మా గౌడన్నలైనా బతుకుతారు కదా, ఒక కుటుంబమైనా బతుకుతుంది కదా. ఏ పెట్టుబడిదారి బతుకుతుండ్రు కదా, టెండర్లు వేసి మీ బొందలకు మీ బొక్కలకు నింపుకుంటుర్రు కదా. పైసలు మీరు ప్రాపర్గా ఖర్చు పెడుతుండ్రా? ప్రభుత్వంలో ఖజానాకు వచ్చిన పైసలు ప్రాపర్గా ఖర్చు పెట్టకుండా మీ బొందలకు బొక్కలకు నింపుకుంటుర్రు. ఇవాళ
మీలాంటి వాళ్ళ మాటలకు భయపడే బ్లడ్ కాదంటుంది. ఏం చెప్తుంది? భయపడే బ్లడ్ కాదు భయపెట్టే బ్లడ్ అంటుంది. ఆ మాటకు మీ సమాధానం ఏం చెప్తారు?
బార్లో రెడ్ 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 లేబుల్ bottle ఏం కాదు కదా, లేకపోతే బార్లో మగ్గు పెగ్గో మగ్గో కాదు కదా కొట్టి మాట్లాడడానికి. ఏమో మరి కొట్టిగిన మరి స్వాతంత్రం.
అసలు కవిత అంటే ఇంత కోపం ఎందుకన్నా? ఒక ఆడబిడ్డ, తెలంగాణ బిడ్డ, బతుకమ్మను ప్రపంచానికి చాటి చెప్పిన వీర వంకర వనిత.
నా నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఫ్యామిలీ అన్నా కేటీఆర్ ఫ్యామిలీ అన్నా.